శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనేటువంటి గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం క్రొత్త యుగానికి క్రొత్త మతం అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం ఖురాన్ ఇలా చెప్తోంది అని చెప్పి ఒక 5 పాయింట్లు చెప్పుకున్నాం. మనది ఒక్కసారి మళ్ళీ మనం చదువుకుని ఈరోజు సత్సంగంలోకి వెళ్దాం. 1, మతంలో బలవంతం లేదు. మంచి మార్గమో చెడు మార్గమో రెండూ వేరుగా కనిపిస్తూనే ఉంటాయి. ఎవడు మాయను నమ్మక భగవంతుని విశ్వసిస్తాడో వాడే చెడని పట్టుకొమ్మను పట్టినవాడు అవుతాడు. 2, అన్ని మతాలు భగవంతుని చేత ఏర్పాటు చేయబడినవే. ఆయనను పొందుటకు తగిన మార్గాలే. ఎవరు కట్టుబాట్లను వారు తప్పితే భగవంతుడు చూస్తూనే ఉంటాడు. 3, మీరు మతంలో చేర్చుకొనుటకు ఇతరులను బలవంతం చేయవచ్చా? ఎప్పుడో ఒకనాడు భగవంతుని అనుగ్రహం ప్రతి వారికి రానే వస్తుంది. 4, మీ ఇష్టం వచ్చిన పేరుతో భగవంతుని పిలువుడు. ఆయన పేర్లన్నీ గొప్పవే. 5, ప్రతి జీవికి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేసియే ఉన్నాము. వారు ఆ మార్గములను అనుసరించవచ్చు. వారిలో వారు కలహించకరాదు. ఇవన్నీ చెప్పామండి, ఇవన్నీ చదువుకున్నాము. ఈ సత్యాన్నే యేసు బైబిల్లో చక్కటి రూపకాలంకారంగా చెప్పారు. నీకు ఇతరులు ఏమి చేయాలనుకుంటావో నీవది ఇతరులకు చెయ్యి. అది సహనానికి సామరస్యానికి వెలుగుబాట కానీ మతద్వేషానికి దూషణకి కాదు అని చెప్పి చెప్పుకున్నాం మనం. కనుక మతాలు ద్వేషానికి కారణం కాదు, ద్వేషం మానవుడి అజ్ఞానం వలన పశుత్వం వలన ఏర్పడుతుంది అని చెప్పి చదువుకోవడం జరిగింది. ఇంకా ఏం చెప్పుకున్నాం? దేశంలో నలుమూలల తరచుగా మత కలహాలు తలెత్తుతున్న ఈ కాలంలో సర్వమతాలకు గల సామరస్యాన్ని వెలికి తెచ్చిన వారిలో కబీరు, గురునానక్, రామకృష్ణ పరమహంస, శ్రీ సాయిబాబా కూడా మరింత సమన్వయ రూపంగా భూమిపై అవతరించారు. అయినప్పటికీ సనాతన ధర్మానికి ఇస్లాంకు గల సామరస్యాన్ని కొంచెం లోతుగా పరిశీలిస్తే గాని సాయి బోధించవలసిన సామరస్యం చక్కగా బోధపడదు అని ఇంతవరకు మనం చెప్పుకోవడం జరిగిందనమాట.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే మత కలహాలు తలెత్తుతున్నాయో ఆయా సమయాల్లో మహాత్ములు అవతరిస్తారు. దానిలో విశిష్టంగా మనకు కనిపించేది శ్రీ సాయిబాబా అని చెప్పి అప్పుడు భూమిపై అవతరించారు ఆయన అని చెప్పి మనం చదువుకున్నాం. అయినప్పటికీ సనాతన ధర్మానికి ఇస్లాంకు గల సామరస్యాన్ని, సనాతన ధర్మానికి ఇస్లాంకు మధ్య సామరస్యం ఉంది, కానీ అది మనకి ఎక్కడ అర్థం కాదు, మనకనే కాదు ఇప్పటికీ అదే సమస్య అనమాట సమాజంలో. ఆ సామరస్యాన్ని కొంచెం లోతుగా పరిశీలించాలి. పరిశీలిస్తే కానీ సాయి బోధించవలసిన సామరస్యం చక్కగా బోధపడదు. ఆయన ఏం చెప్తున్నారన్నది మనకి అర్థం కాదని చెప్తున్నారనమాట. సనాతన ధర్మానికి వేదం మూలమైతే ఇస్లాంకు ఖురాన్ మూలం. సనాతన ధర్మానికి వేదం మూలం మనందరికీ తెలిసిన విషయమే అది. ఇస్లాంకేమో ఖురాన్ మూలం. ఒక విధంగా చూస్తే ఈ రెండు అపౌరుషేయాలే. తపోనిష్టలో ఇంద్రియావస్థను చేరిన ఋషుల ద్వారా ప్రకటమైన భగవద్వచనమే భగవంతుని వాణి అయిన వేదాలు. ఇవన్నీ ఏదో రాసినవి అట్లా కాదండి, వారి నోటి నుంచి అట్లాగా వెలువడ్డాయి అన్నమాట. అలా వచ్చాయి ఇవి అపౌరుషేయాలు అన్నమాట. ఇవి వారి నోటి నుంచి అట్లా వచ్చేసాయి, ఇవి వచ్చేసినవి అన్నమాట ఇవి. ఖురాన్ కూడా నిరక్షరాస్యుడైన మొహమ్మద్ నోటి వెంట వెలువడిన నిర్దుష్టము విశేషము అయిన కవితయే. ఖురాన్ కూడా అట్లాగే వచ్చింది. వేదాలు ఎట్లా వచ్చాయో అలాగే ఖురాన్ కూడా అలాగే మొహమ్మద్ ఆయన నిరక్షరాస్యుడు అనమాట. ఆయన నోటి నుంచే అది వెలువడిన నిర్దిష్టము విశేషమైన కవితయే. ఒక కవితలాగా ఆయన నోటి నుంచి అట్లా వచ్చేసిందట. మొహమ్మద్ గారి నోటి నుంచి అలా వచ్చేసిందట అది. ఖురాన్ కూడా వేదమంత్రం వంటిది. ఒక్కదానిని కూడా తరువాత మరే మహాకవి రాయలేకపోయినట్లే ఖురాన్లోని వాణి వంటిది మరే కవి కోకిల కంఠస్వరంలోనూ స్పందించలేదు. వేదం మళ్ళీ ఎవరు అయితే మళ్ళీ దాన్ని ఎలా అయితే ఒక్కదాన్ని కూడా మా మహాకవి ఎవరు రాయలేదో అలాగే ఖురాన్ను కూడా మళ్ళీ ఏ మహాకవి మళ్ళీ ఎవరి కంఠంలో నుంచి అది రాలేదు. వేదం మళ్ళీ ఎట్లా రాలేదో అలాగే మళ్ళీ ఖురాన్ కూడా మళ్ళీ రాలేదు. మహమ్మద్ ప్రవక్త గారి దగ్గర నుంచి అట్లా వచ్చిందనమాట. అలాగే ఆయన నోటి నుంచి వచ్చింది, మళ్ళీ అదే ఎవరి నోటి నుంచి మళ్ళీ రాలేదు, ఎవరి కంఠధ్వనిలో నుంచి మళ్ళీ రాలేదు, అది స్పందించలేదు అని ఎవరి నోటి నుంచి. అలా శ్రోత్రియుల పఠన మాత్రం చేతనే ఆ రెండు మూల గ్రంథాలు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగలవని ఆ రెండు సాంప్రదాయాలు చెబుతాయి. శ్రోత్రియుల పఠనం మాత్రం చేతనే ఆ రెండు మూల గ్రంథాలు నాలుగు పురుషార్థాలను ప్రసాదిస్తాయట.
అది చదివితేనే, ఎందుకంటే అంతటి వారి నోటి నుంచి అవి వచ్చాయి కాబట్టి అవి ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి 4 పురుషార్థాలు ప్రసాదిస్తాయట. ఆ రెండు సాంప్రదాయాలు చెబుతాయట. ఇటుపక్క సనాతన ధర్మమైన హిందూ మతం చెప్తూ ఉంటుంది, వేదాలను అట్లా వారి నోటి నుంచి వచ్చాయి కాబట్టి, ఋషులు వారి నోటి నుంచి అవన్నీ వచ్చాయి కాబట్టి అటు నుంచి అదీను మనకి వేదాలును, ఇటు నుంచేమో ఇటేమో మహమ్మద్ ప్రవక్త గారి నోటి నుంచి ఖురాన్ వచ్చింది కాబట్టి అది ఇలా 4 పురుషార్థాలని ఈ రెండు కూడా సాంప్రదాయాలు కూడా ప్రసాదిస్తాయట. అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు? రెండు ఈక్వల్ అని చెప్తున్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. రెండు మతాలకి ఆ రెండు సమానమే. మన వేదాలు ఎట్లా వచ్చాయో ఖురాన్ కూడా అలాగే వచ్చిందట. అది ఖురాన్లో ప్రతి దేశానికి ఒక ప్రవక్త నియమింపబడ్డాడు అని 8:48 అని పెట్టారండి. మరి 8 అధ్యాయం అంటారో ఏమంటారో, ఆ 48ని ఏమంటారో నాకు తెలీదు, అందువలన చెప్తున్నాను 8:48 అని పెట్టారండి. అది అని అలా ప్రవక్తలను పంపమని దేశమే లేదని చెప్పబడ్డం చేత భేదాలను కూడా దైవ సందేశంగా ఖురాన్ ఆమోదించినట్లే అయింది. ప్రతి జాతికి వారి నియమిత ప్రవక్త ద్వారా వారి భాషలో దివ్య గ్రంథం ప్రసాదించబడినదని, కనుక ప్రపంచంలోని అందరి ప్రవక్తలను సర్వులు గౌరవించవలసిందేనని కూడా 11-285లో స్పష్టంగా చెప్పబడింది. అంటే ఖురాన్లో 11-285 అనమాట. మరి అది ఏమంటారో తెలీదు, అందుకని అందులో స్పష్టంగా చెప్పారట దాంట్లో. అంటే ప్రపంచంలోనే అందరి ప్రవక్తలను సర్వులు గౌరవించవలసిందేటండి. ప్రవక్తలందరినీ గౌరవించాలట. మనం చూడండి, ఈ దేవుడు గొప్ప అంటే ఆ దేవుడు గొప్ప ఇట్లా కొట్టుకుంటాం చూసారా, అట్లా అసలు వద్దని చెప్తున్నారు అక్కడ చూడండి. ప్రవక్తలందరినీ గౌరవించాలటండి, ప్రపంచంలో ప్రవక్తలందరినీ. మనకేం చెప్పారు? అందరూ సకల దేవతలు అందరూ సమానం అని చెప్పారు. అంతా ఒక్కటే, ఉన్నదంతా ఒక్కటే అని చెప్పారు. అలాగే ప్రవక్తలందరినీ గౌరవించాలని చెప్పారు అక్కడ. చూసారా, భేదాలు కూడా దైవ సందేశంగా ఖురాన్లో ఆమోదించినట్లయింది. మనకు ఎలా అయితే వివిధంగా అట్లా ఉంటాయో అక్కడ కూడా అట్లాగా వివిధ వచ్చారనమాట. అలా ప్రవక్తలు ఆ వచ్చిన వాళ్ళందరినీ సమానంగా గౌరవించాలి అని చెప్పి చెప్పారనమాట.
ఆ ప్రవక్తల మధ్య కానీ ఆయా సద్గ్రంథాల మధ్యన కానీ తానెట్టి భేదము చూడడం లేదని కూడా ఆ గ్రంథం చెబుతుంది. ఆయా ప్రవక్తల మధ్య కానీ సద్గ్రంథాల మధ్యన కానీ నేను ఎట్టి భేదము అసలు నేను చూడడం లేదు అని చెప్పి కూడా చెప్తుంటే, ఆయా గ్రంథంలోని సత్యాలను ధృవపరచడానికే ఖురాన్ గ్రంథాన్ని ఆవిర్భవింపజేశామని కూడా అల్లా చెబుతారు. ఆయా గ్రంథాల్లోనే అంటే అన్ని గ్రంథాల్లోని సత్యాలు అన్నట్టండి ధృవపరచడానికే ఖురాన్ గ్రంథాన్ని ఆవిర్భవింపజేశామని కూడా అల్లా చెప్తారటండి. ఏమైనా సామాన్యంగా ప్రతి ఒక్కరూ తామేదో ఒక మతానికి చెందినవారమని తలుస్తారు. ప్రతి ఒక్కరూ తమ మతమే సత్యమైనదని, మిగిలినవి నరకానికి బాటలని నమ్మి సాటివారందరూ తమ మతాన్నే స్వీకరించాలని తలుస్తారు. ఇందువలన మతద్వేషాలు, కలహాలు సంభవిస్తున్నాయి. సమస్త అనర్థాలకు మతమే మూలమన్న వాదం బలపడుతున్నది. ప్రపంచమంతటికి ఒకే విజ్ఞాన శాస్త్రం ఉండగా పారమార్థిక జీవితంలో మానవాళికి పరస్పర విరుద్ధములైన మతాలు ఇన్ని ఉండడం హాస్యాస్పదంగా తోస్తున్నది. ఏమైనా సామాన్యంగా ప్రతి ఒక్కరూ తామేదో ఒక మతానికి చెందిన వారమని తలుస్తారు. ఏది ఎట్లా ఉన్నా సరేనండి, సామాన్యంగా ప్రతి ఒక్కరూ మనం ఏదో ఒక మతానికి చెందాము అని చెప్పి మనం తలుస్తూ ఉంటాం. కానీ ప్రతి ఒక్కరూ తమ తమ మతమే సత్యమైందని, మన మతమే కరెక్ట్ అని అనిపిస్తూ ఉంటుంది. ప్రతి వాళ్ళు అలాగే అనుకుంటారు. నా మతమే సత్యం, నా మతమే గొప్పది, లేకపోతే ఏదో నా దేవుడే గొప్పవాడు, నా మతంలో నేను పూజించే దేవుడే గొప్పవాడు అని అనుకుంటూ ఉంటారు. మిగిలినవి నరకానికి బాటలని నమ్మి సాటివారందరూ తమ మతాన్నే స్వీకరించాలని తలుస్తారు. మనం బయట చూస్తున్నాం, మిగిలిన మతాలన్నీ నరకానికి బాట, నా మతంలో ఉన్న వాళ్ళే స్వర్గానికి వెళ్తారు అని తలవడం అనమాట. ఇందువలన మతద్వేషాలు, కలహాలు సంభవిస్తున్నాయి. దాని రిజల్ట్ ఏమవుతుంది? మతద్వేషాలు వస్తాయి, కలహాలు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ ఏ మతంలోనూ అసలు అలా చెప్పబడలేదు, ఏ మతంలోనూ లేదు. అన్ని మతాల్లోనూ వాళ్ళకి వాళ్ళకి తగ్గ భగవంతుడు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళకి భగవంతుడు ఉన్నాడు, అందరినీ చేర్చడానికి ఉన్నారు అని చెప్పి చెప్పబడింది. ఇప్పుడంతా ఖురాన్ గురించి ఇదంతా చెప్పుకున్నాం కదా మనం, ఎక్కడా లేదు అట్లా, ఎవరికి వాళ్ళకి నిర్ణయించబడింది. అసలు మతం విషయంలో బలవంతం లేదు. అంతా చదువుకున్నాం కదా మనం, అసలు ఎక్కడా లేదు, ఎందులోనూ లేదు, బైబిల్లో లేదు, ఖురాన్లో లేదు, మనకి లేదు, ఎందులోనూ లేదు. క్షమించండి, మనకంటే అదే సనాతన ధర్మంలో లేదు, ఎందులోనూ లేదు.
అందువలన మతద్వేషాలు, కలహాలు సంభవిస్తున్నాయి. సమస్త అనర్థాలకు మతమే మూలమన్న వాదం బలపడుతున్నది. ప్రపంచమంతటికీ ఒకే విజ్ఞాన శాస్త్రం ఉండగా పారమార్థిక జీవితంలో మానవాళికి పరస్పర విరుద్ధములైన మతాలు ఇన్ని ఉండడం హాస్యాస్పదంగా తోస్తున్నది. సమస్త అనర్థాలకు మతమే మూలమన్న వాదం బలపడుతున్నది. ఇట్లా కలహాలు సంభవించడం వల్ల ఏమవుతుంది? ఈ ఉన్న అనర్థాలన్నిటికీ మతమే మూలం. ఈ అనర్థాలన్నీ జరుగుతుండడం వల్ల ఏమవుతుంది? ఇది ప్రజల అవగాహన లోపం వల్ల జరుగుతున్నాయి. కానీ ఏమవుతుంది? దాని రిజల్ట్ ఏమవుతుంది? దాని ఫలితం ఈ సమస్త అనర్థాలకి మూలం మతం అని చెప్పి మతాన్ని దుయ్యబడుతున్నారు అనమాట. ప్రపంచమంతటికి ఒకే విజ్ఞాన శాస్త్రం ఉండగా పారమార్థిక జీవితంలో మానవాళికి పరస్పర విరుద్ధములైన మతాలు ఇన్ని ఉండడం హాస్యాస్పదంగా తోస్తున్నది. ఇంత విజ్ఞాన శాస్త్రం ఉండగా పారమార్థిక జీవితంలో మానవాళికి ఏమవుతుంది? పరస్పర విరుద్ధమైన మతాలు, ఇలా విరుద్ధంగా మతాలు ఉండడం అనేది హాస్యాస్పదంగా అనిపిస్తుంది అనమాట. చూస్తుంటే ఇదేంటిది ఇంతలాగా ఎట్లా ఉన్నాయేమిటి అనిపిస్తుంది. ఈ ప్రజల అవగాహన లోపంలో వల్ల ఈ మతం అన్నదే అనర్థాలకు మూలం అన్న అభిప్రాయానికి రావడం వల్ల, ఇలా పరస్పర విరుద్ధమైన మతాలు ఇలా ఉండడం వల్ల చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. సకల సృష్టికి తండ్రి ఆ భగవంతుడే. అంతే కదండి, సృష్టి మొత్తానికి తండ్రి ఆ భగవంతుడే. తండ్రి ధర్మాన్ని అనుసరించి ఆయన సర్వులకు తిండి, వెలుగు, గాలి, నివాస స్థలము ప్రసాదించాడు. అలాగే ఆయన ఆ తండ్రి ఏం చేస్తున్నాడట? ధర్మాన్ని బట్టి ఆయన అందరికీ తిండిస్తున్నాడు, ఆయన వెలుగిస్తున్నారు, గాలిస్తున్నారు, నివాస స్థలము అన్నీ ప్రసాదించాడు ఆయన. సత్యాన్ని అనుసరించి తెలుసుకోగల మేధాశక్తి ఆయన సత్యాన్ని అరసి తెలుసుకోగల మేధాశక్తిని కూడా ఆయన ఇచ్చారు. మనకు ఉత్తమ జీవిత విధానం తెలిపే దివ్య పురుషులను అనుగ్రహించాడు. చూడండి, ఆ తండ్రి, ఆ భగవంతుడే మనకి తెలుసుకోగలిగే మేధాశక్తిని కూడా ఆయన ఇచ్చారు. మనకు ఉత్తమ జీవిత విధానం తెలిపే దివ్య పురుషులను కూడా అనుగ్రహించాడు. చూసారండి, ఇలాంటి దివ్య పురుషు ఇప్పుడు మొహమ్మద్ గారు వచ్చారు, అలాగా యేసుక్రీస్తు వచ్చారు, మనకి ఎంతోమంది ఋషులు వచ్చారు, ఇప్పుడు మనకి మహాత్ములు వచ్చారు, వీళ్ళందరూ సాయినాథుల వారు వచ్చారు కదా, ఎంతోమంది అవధూతలు వచ్చారు, రామకృష్ణ పరమహంస వచ్చారు, వివేకానందుల వారు వచ్చారు. మరి వీళ్ళందరూ ఎట్లా వచ్చారు మనకి? ఎందుకు వచ్చారు అసలు? ఎలా వచ్చారు?
ఆలోచించుకుంటే ఆయనే దివ్య పురుషులను కూడా ఆయన అనుగ్రహించారట మన కోసం. మన కోసం ఇవన్నీ ఆయన ఇచ్చారు మనకి. సకల సృష్టికి తండ్రి ఆ భగవంతుడే. తండ్రి ధర్మాన్ని అనుసరించి ఆయన సర్వులకు తిండి, వెలుగు, గాలి, నివాస స్థలము ప్రసాదించాడు. సత్యాన్నరసి తెలుసుకోగల మేధాశక్తి, మనకు ఉత్తమ జీవిత విధానం తెలిపే దివ్య పురుషులను అనుగ్రహించాడు. ఎంత అద్భుతంగా రాశారో మాస్టర్ గారు. చదువుతుంటే చూడండి ఎట్లా ఉందో. మనం ప్రతిదీ ఏదో అంటే నేనంటే మీకు కోపం వస్తుంది కానీ అప్పనంగా మనకేదో వచ్చేస్తుంది అనుకుంటాం కదా. కాదు, డబ్బులు పడేసాం వచ్చేసింది అస్సలు కాదండి. చాలా దీంట్లో డెప్త్ ఉంది, చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఇది మాస్టర్ గారి గ్రంథాలు చదివితే తప్ప ఆయన పట్ల మనం ఎంత కృతజ్ఞతతో ఉండాలి, ప్రకృతి పట్ల ఎంత కృతజ్ఞతతో ఉండాలి, ఇవన్నీ మనకు అసలు అర్థం కావు. మనకి ఏదో అప్పనంగా వచ్చేస్తుంది అనుకుంటాం మనం, ఏముందండి డబ్బులు పడేస్తున్నాం వస్తుంది అనుకుంటాం. అస్సలు కాదు, మొత్తం అంతా ఆయన ప్రసాదం, ఆయన ప్రసాదించినదే గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అసలు చూడండి, ఇది సత్యాన్ని అరిసి, ఇది సరే తిండి, వెలుగు, గాలి, నివాస స్థలము ఆయన ప్రసాదించారు. ఇదంతా మనం మామూలుగా అంతకు ముందు కాస్త చదువుకున్నాం. చదువుకోవడం వల్ల అవును కదండి అనే కొద్దిగా మనకు అప్పుడప్పుడు వెలుగుతూ ఉంటుంది. పోనీ సరే, సత్యాన్ని అరసి తెలుసుకోగల మేధాశక్తి మనం ఏదో చాలా గొప్పవాళ్ళం అనుకుంటూ ఉంటాం, కాదు, అది కూడా ఆయన ప్రసాదమే. సత్యాన్ని అరసి తెలుసుకోగల మేధాశక్తి మనకు ఉత్తమ జీవిత విధానం తెలిపే దివ్య పురుషులను అనుగ్రహించారు. ఆయనే అనుగ్రహించారట. ఆ దివ్య పురుషులందరినీ కూడా ఆయనే అనుగ్రహించారట. ఎందుకు? మనకు ఉత్తమ జీవిత విధానం తెలిపే, అసలు మనం ఎలా ఉండాలి, ఉత్తమ జీవిత విధానం, ఉత్తమంగా జీవించడం ఎలాగా. ఇప్పుడు జీవించట్లేదా అంటే లేదు, సరిగ్గా చూసుకో. జీవిస్తే ఇలా ఎందుకుంటాం మనం? అట్లా జీవించట్లేదు కాబట్టే ఎలా జీవించాలి అన్నది తెలపడానికే ఆయన ఉత్తమ జీవిత విధానం తెలిపే దివ్య పురుషులను అనుగ్రహించాడు. అంటే ఆ మహనీయులు చెప్పినట్టుగా మనం జీవించడమే ఉత్తమ జీవిత విధానం అన్నమాట. వారు చెప్పినట్టుగా జీవిస్తే కనుక అది ఉత్తమ జీవిత విధానం అవుతుంది, లేకపోతే కాదు. అలా జీవించాలట, మహనీయులు చెప్పినట్టుగా జీవించాలట. అది తెలిపే దివ్య పురుషులను అనుగ్రహించాడు. వాళ్ళని ఆశ్రయిస్తేనే అట్లా మనం జీవించగలుగుతాం వారు చెప్పినట్టుగా. అటువంటప్పుడు నా మతమే సత్యమైనది, మిగిలినవన్నీ తుచ్చమైనవి అంటే ప్రేమమయుడు సర్వజ్ఞుడు అయిన భగవంతుణ్ణి మానవమాత్రుడి కంటే హీనుడుగా తలిచినట్లే కదా. మరి అటువంటప్పుడు మనం నా మతమే సత్యమైనది, మిగిలినవన్నీ తుచ్చమైనవి అంటే ఆ ప్రేమమయుడు సర్వజ్ఞుడు అయిన భగవంతుణ్ణి మానవ మాత్రుడి కంటే హీనుడుగా తలిచినట్లే కదా.
మరి ఆయన అనుగ్రహించారు కదా అందరికీ. అలాంటప్పుడు మరి అలా అనకూడదు కదా, నా మతము గొప్పది మిగతావన్నీ తుచ్చమైనవి అంటే అలాగా ఎవరికి వాళ్ళకి అనుగ్రహించారు ఆయన. అంతమంది మహనీయుల్ని అనుగ్రహించినప్పుడు తప్పు కదండి, అట్లా అసలు అననే అనకూడదు కదా. ఒక మతం మనం క్రిస్టియానిటీ తీసుకున్నాం అనుకోండి, తీసుకుంటే ఆ యేసు ప్రభువుల వారిని అనుగ్రహించాడు ఆ భగవంతుడు వాళ్ళని నడిపించడానికి కదా. ఇప్పుడు ఇస్లాం తీసుకుంటేనేమో మహమ్మద్ ప్రవక్త గారు వచ్చారు, అలాగా మనకేమో ఎంతోమంది ఋషులు వచ్చారు, అలాగా రాముడు వచ్చారు, లేకపోతే కృష్ణుడు వచ్చారు, ఇలాగ తర్వాత మహనీయ సాయినాథులు వారు వచ్చారు, రామకృష్ణ ఎంతోమంది మనకి మహాత్ములు వచ్చారు. అలా చూసుకుంటూ వెళ్తే బోలంతమంది, అవునా? అలాంటప్పుడు మరి నా మతమే సత్యమైనది, మిగిలినవన్నీ తుచ్చమైనవి అంటే మరి ప్రేమమయుడు సర్వజ్ఞుడు అయిన భగవంతుణ్ణి మానవ మాతృడు కంటే హీనుడుగా తలచినట్లే కదా. అంటే మనిషి కన్నా ఆయన హీనుడుగా చూస్తున్నట్టే లెక్క. అలాంటప్పుడు అలా ఎలా అవుతుంది? ఒకడికి ఎక్కువను ఒకళ్ళు తక్కువగాను అట్లా ఆయన చెయ్యరు కదా. అందరూ ఆయనకి సమానమైనప్పుడు భగవంతుడే పంపారట మహనీయుల్ని కదా. అలా అనేవారికి భగవంతుడు ప్రేమమయుడు అన్న నమ్మకం లేదన్నమాట. అలా అంటున్న వాళ్ళకి అసలు ఆయన ప్రేమమయుడు అనే నమ్మకమే లేట. ప్రేమమయుడు అంటే అందరినీ ప్రేమగా సమానంగా చూసే ఆయనే కదా. అంటే ఒకళ్ళ మీద ప్రేమ ఉండి ఒకడి మీద లేకుండాను అలా అంటే సరైన అవగాహన లేదన్న విషయం అక్కడే స్పష్టం అవుతుంది. భగవంతుడు ప్రేమమయుడు అంటే ఒక గ్రూప్కి ప్రేమమయుడును ఇంకో గ్రూప్కి ఏమో శపిస్తూ కోపంతోటను ఆగ్రహంతో ఉంటాడు భగవంతుడు. ఇంకా ఇంకా ఆయన భగవంతుడు ఏమిటండి? కాదు కదా. భగవంతుడు ప్రేమమయుడు అంటే సర్వజీవుల పట్ల సకల సృష్టి పట్ల ఆయన ప్రేమ వర్షిస్తూనే ఉంటుంది. అది ప్రేమమయుడు అంటే. అట్లాంటి ఆయన కదా, ఆయనకి భేదాలు ఉండవే. వీళ్ళకి వీళ్ళంటే నాకు ఇష్టం, వాళ్ళంటే ఇష్టం లేదు, మనుషుల్లాగా ఉండరే. అంటే మనుషులు కన్నా హీనంగా తలుస్తున్నాం అన్నమాట ఆయన గురించి. అట్లా ఆలోచిస్తున్నాం అంటే ఎంత హీనంగా ఆలోచిస్తున్నాం అని అర్థం అన్నమాట అది. అందుకని అలా అనేవారికి భగవంతుడు ప్రేమమయుడు అన్న నమ్మకం లేదన్నమాట. పైకి మాత్రం ఆహా భగవంతుడు చాలా ప్రేమమయుడు చెప్పుకోవడానికి చెప్పుకుంటూ అది ఎట్లా అవుతుంది అంటే మన మతం ఒకటే చాలా గొప్పది, మనకే ఆయన ప్రేమమయుడు, మిగతా వాళ్ళకి కాదు. ఎంత రాంగ్ అండి అది, ఎంత తప్పది. ప్రేమమయుడు అంటే ఏమిటి మరి నిర్వచనం?
అది అట్టి వారికి మత ప్రచారం చేసే హక్కు లేదన్నమాట. అదేంటో ప్రేమమయుడు అన్నదానికి అర్థం తెలియని వాడికి మత ప్రచారం చేసే హక్కు లేదు అని చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పబడింది. తన బిడ్డలలో కొందరికి మాత్రం శాశ్వత సుఖానికి బాట చూపి మిగిలిన బిడ్డలను శాశ్వత నరకాగ్ని పాలయ్యేలా చేసేవాడు మానవాధముడు కంటే హీనుడు, అసలైన సైతాను అవుతాడు. కానీ ప్రేమమయుడైన భగవంతుడు ఎలా అవుతాడు కదండి? మరి ఎట్లా అవుతాడు ఆయన? ప్రేమమయుడైన భగవంతుడు ఎలా అవుతాడండి? కొంతమందికేమో శాశ్వత సుఖానికి బాట చూపుతాడట, మిగతా బిడ్డలనేమో శాశ్వత నరకాగ్ని పాలయ్యేలా చేస్తాడట. అదేంటండి, తండ్రి ఎవరైనా ఒక పిల్లాడికేమో చక్కగా బాగా చేసి ఒక పిల్లాడేమో నరకానికి పోయేలాగాను, ఒక కొడుకేమో బాగా ఉన్నత స్థితికి వచ్చి చక్కగా అయ్యేలాగాను, అలా ఎవరైనా చేస్తారా అట్లాగా? ఏ తండ్రి అయినా మామూలు సామాన్యమైన లౌకికంగా ఉండే తండ్రి అలా చేయడండి. అలాంటిది భగవంతుడు అట్లా చేస్తాడా? అందుకని ఇక్కడ మాస్టర్ గారు ఏం చెప్తున్నారు చూడండి. అసలు తన బిడ్డలలో కొందరికి మాత్రం శాశ్వత సుఖానికి బాట చూపి మిగిలిన బిడ్డలను శాశ్వత నరకాగ్ని పాలయ్యేలా చేసేవాడు మానవాధమును కంటే హీనుడు, అసలైన సైతాను అవుతాడు. అలాంటి వాళ్ళు అసలైన సైతాను అవుతాడు కానీ ప్రేమమయుడైన భగవంతుడు ఎలా అవుతాడు? అలాంటి వాడు భగవంతుడు ఎలా అవుతాడండి? అది మాస్టర్ గారు చూడండి ఎంత ఘాటుగా అసలు తగులుకున్నారంటే మాత్రం అసలు చురకలేస్తారు చూడండి. చాలా తప్పైన చోట ఖండించవలసిందే, కరెక్ట్ అయిన చోట దాన్ని అంగీకరించవలసిందే ఏదైనా సరే. అది సత్యాన్వేషణ అంటే అలా ఉండాలండి. ఏది కరెక్టో దాన్ని చక్కగా అంగీకరించాలి, తప్పైన చోట ఖండించాల్సిందే ఏదైనా సరే. అలా ఉండాలి ఎప్పుడు, అలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట దేనికైనా సరే. ఎక్కడ జంకడం అనేది ఉండకూడదు, జంకకూడదు, భయపడకూడదు ఎక్కడ. భగవంతుడు సర్వజ్ఞుడు, ఏ జీవి ఏ మతానికి చెందాలో ఆయనకు తెలుసు. భగవంతుడు సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడే భగవంతుడు, అంతే కదండి. అన్నీ తెలుసనే కదా ఆయన్ని, అంతే కదండి. భగవంతుడు అన్నీ తెలుసు అంటూ, లేకపోతే ఎందుకు పూజిస్తాం ఆయన్ని? అన్నీ తెలిసినవాడు కాబట్టి ఆయన్ని పూజిస్తున్నాం మనం. ఏ జీవి ఏ మతానికి చెందాలో ఆయనకు తెలుసు. ఆయనకి కదా మనకెట్ట తెలుస్తుందండి ఏ మతానికి చెందాలో ఆయనకు తెలుసు. అందుకే ఏ మతంలో ఏ జీవి చెందాలో తెలుసు కాబట్టి ఆ మతంలో ఉండేలాగానే మనల్ని అక్కడ జన్మింపచేసి అక్కడే ఉంచారు మనల్ని ఆయన. అది మరచి అందరినీ తన మతంలోకే మార్చాలని తలిచేవారు భగవంతుని ఆజ్ఞని సవరింపజూస్తున్నారన్నమాట. అది విశ్వాసమా?
ఏం చెప్తున్నారు ఇక్కడ? అలా అది మరిచి అందరినీ అంటే అంటే ఇక్కడ ఏంటంటే ఏ జీవి ఏ మతానికి చెందాలో ఆయనకు తెలుసు. తెలిసినప్పుడు ఏం చేస్తున్నారు? అది మరిచిపోయి అందరినీ మన మతం, మనం ఏదైతే ఆ మతంలోకే మార్చేయాలని తలుస్తున్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? భగవంతుడు ఆజ్ఞని సవరింపజూస్తున్నారు అనమాట. భగవంతుడికి ఒక ఆజ్ఞ ఉంది, ఆయన ఆజ్ఞ ప్రకారం జన్మింపజేశారు వాళ్ళని అక్కడ. దాన్ని సవరించేయాలని చూస్తే తప్పు కదా అది. భగవంతుడి నిర్ణయం అది. ఆయన నిర్ణయాన్ని మార్చడానికి మనమెవరం అక్కడ? అది ఆలోచించుకోవాలి అక్కడ. అది విశ్వాసం, అది భగవంతుడి మీద విశ్వాసం అన్నట్ట. అది ఎంత తప్పండి, ఆయన నిర్ణయాన్ని మార్చడానికి మనమెవరు? అందుకే బాబా చెంపదెబ్బ కొట్టారు అక్కడ. నీ అబ్బని మార్చుకున్నావట్రా అని చెంపదెబ్బ కొట్టారు చూడండి బాబా. అది అలా చేసే వాళ్ళందరికీ చెంపదెబ్బ మొత్తం. చాలా తప్పది. అలా మతం మార్చుకోవాలనుకున్న వాళ్ళందరికీ చెంపదెబ్బ అనమాట. అలా ప్రయత్నించే వాళ్ళకి, మతం మార్చుకున్న వాళ్ళందరికీ చెంపదెబ్బ అది. మానవాళ్ళందరికీ అట్లా చేస్తే అది చాలా బాగా చేశారండి, అద్భుతంగా. ఈ పొరపాట్లు చేసే పొరపాట్లన్నిటికీ సవరణ ఇది ఈ అధ్యాయం. కృతయుగానికి క్రొత్త మతం అనేటువంటి అద్భుతమైన చాలా చక్కటి అధ్యాయం అనమాట అండి. ఈ మతాల పట్ల ఉండే అవగాహనకి, చేసే పొరపాట్లకి, అంటే మతంలో కాదు ఉన్నది, మనుషుల్లో, అది అర్థం చేసుకోవడంలో ఉన్న పొరపాటు. గ్రంథంలో కాదు, మతంలో కాదు, మనుషుల్లో ఉంది ప్రాబ్లం అది అని చెప్పి అర్థం చేసుకోవడంలో ఉన్న ప్రాబ్లం అనమాట అది. దాని గురించి ఇక్కడ మాస్టర్ గారు చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పి చాలా చక్కగా మనకి అవగాహనని కల్పిస్తున్నారండి. అదే ఇంకా మిగిలింది మనం రేపు చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.